హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే అన్నదానం జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఈ అన్నదానము కాకతీయ కమ్మవారి అన్నదాన సత్రము బ్రహ్మంగారిమఠంలో జరుగుతున్న ఆరాధన ఉత్సవాలకు సంబంధించిన అన్నదానము. ఇది ఏడవ తారీఖు రాత్రి సమయంలో ఎలా జరుగుతుంది అనేది నేను ఇంకొకసారి వీడియో చూపించే ప్రయత్నం అయితే చేశాను. కౌంటర్ల వారీగా ఎలా విభజించి బఫే సిస్టంలో ఎలా పెడుతున్నారు అనేది ఇట్లా నేను వీడియో రూపంలో చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. బఫే రూపంలో ఉన్న ఐటమ్స్ కూడా చాలా రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ వడ్డించడం జరుగుతుంది. ప్రతి భక్తుడు కూడా ఆనందంగా తృప్తిగా ఓ బ్రహ్మంగారిని దర్శనం చేసుకోవడానికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా, బ్రహ్మంగారి ఆరాధన కోసం వచ్చిన ప్రతి భక్తుడు కూడా తృప్తిగా భోజనం చేయాలనే ఉద్దేశంతో కాకతీయ కమ్మవారి సత్రం అయితే అన్నదానం చాలా చక్కగా నిర్వహిస్తుంది. ఈ కనిపించేది అయితే పరవాన్నము. పరవాన్నానికి సంబంధించి కూడా వచ్చిన భక్తులందరికీ పరవాన్నము, అలాగే మజ్జిగ, ఇలా వసతులన్నీ కూడా భోజన వసతితో పాటు ఇలాంటి వసతులు కూడా కల్పిస్తూ అక్కడ స్టే చేయటానికి బాత్రూమ్ సౌకర్యంతో పాటు నివాసం ఉండటానికి, వర్షం పడినా కూడా ఇబ్బంది లేకుండా స్టే చేయటానికి అక్కడ వసతులు అయితే కల్పించారని చెప్పుకోవచ్చు. ఆరో తారీఖు వర్షం కురిసింది, ఏడో తారీఖు రాత్రికి వర్షం కురిసింది. ఈ విధంగా వర్షం పడినా కూడా ఇబ్బంది కలగకుండా ఉండేటట్టుగా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశారు. అన్నదానం నిర్వహించే విధానంతో పాటు వసతులు కూడా కల్పించడం అనేది ముఖ్యమైన ఉద్దేశం కాబట్టి ఆ వసతులు కల్పించటంలో కూడా చాలా వరకు సక్సెస్గా చేసుకుంటూ వచ్చారని చెప్పుకోవచ్చు. ఇలా కాకతీయ అన్నదాన సత్రమే కాదు, అన్ని కులాల వారికి సంబంధించిన అన్ని కులాల వారికి రజకులు కావచ్చు, వడ్డర్లు కావచ్చు, రాజులు కావచ్చు, యాదవులు కావచ్చు, ముఖ్యంగా కన్యకా పరమేశ్వరిని పూజించే వాసవి కన్యకా పరమేశ్వరికి సంబంధించి ఆర్య వైశ్యులు కావచ్చు, అలాగే బ్రహ్మంగారి కుటుంబానికి సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా వాళ్ళ సత్రాలు అయితే రెండు సత్రాలు అయితే ఉన్నాయి. అలాగే రెడ్డి రాజులకు సంబంధించి సత్రాలు రెండు సత్రాలు ఉన్నాయి. వీరంతా కూడా చాలా చక్కగా అన్నదానం నిర్వహించుకుంటున్నారు. అన్నీ చూపించలేం కాబట్టి ఈ ఒకదానిలోనే అన్నీ కలిపి చెప్తూ ఉన్నాను.